అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. మన యొక్క వీడియోస్ కింద చాలామంది అభ్యర్థులు కొన్ని రకాల అంశాలపైన రెగ్యులర్గా ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను, ముఖ్యంగా డిఎస్సికి సంబంధించిన అప్లికేషన్లో ఎడిట్ చేసుకోవడానికి చాలామంది మెయిల్ చేశారు. దానికి సంబంధించి ఎలాంటి రెస్పాన్స్ అనేటువంటిది రాలేదు. అసలు ఎడిట్ చేస్తారా లేదా, డైరెక్ట్గా ఫలితాలు ఇస్తే ఎట్లా అని అడుగుతున్నారు. దానిపైన కూడా మీకు పూర్తి క్లారిటీ ఇస్తాను. అదేవిధంగా ఫైనల్కి ఫలితాలు ఒకేసారి ఇస్తారా, అదేవిధంగా GRL ఇస్తారా లేదా అనేటువంటి అంశాలపైన కూడా చాలా రెగ్యులర్గా ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. వీటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరణ అటువంటి వివరణ అనేటువంటిది ఈ వీడియో ద్వారా మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మొదటి అంశం డిఎస్సి అప్లికేషన్లో మార్పులు చేస్తారా లేదా అనేటువంటి అంశం పైన చాలామంది అయితే రెగ్యులర్గా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఖచ్చితంగా చేస్తారండి, మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. అప్లికేషన్లో మార్పులు అంటే ఏవైనా తప్పులు ఉంటే కనుక ఎడిట్ ఆప్షన్ కోసం చాలామంది అయితే మెయిల్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు టీఎస్డిఎస్సికి సంబంధించి అఫీషియల్గా మనకు help desk T S D S C two thousand twenty four at the rate of Gmail dot com అనేటువంటి దానికి చాలామంది అంటే అప్లికేషన్లో తప్పులు దొరికినటువంటి సందర్భంలో వాటిని చేంజ్ చేసుకోవడం అంటే మార్పులు చేసుకోవడానికి, కరెక్షన్ చేసుకోవడానికి. అదేవిధంగా నెక్స్ట్ చాలామంది టెట్కి సంబంధించిన స్కోర్ అనేటువంటిది రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన టెట్ స్కోర్ అనేటువంటిది అప్డేట్ చేసుకోలేదు. కాబట్టి వాళ్ళందరికీ ఈ రకంగా అప్లికేషన్లో ఏవైనా మార్పులు చేర్పులు చేయాలి అనుకుంటే అవకాశం అనేటువంటిది, చివరి అవకాశం అనేటువంటిది అంటే ఎడిట్ ఆప్షన్కు మళ్ళీ ఒకసారి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకు అఫీషియల్ సైట్లో ఎడిట్ అనేటువంటి ఆప్షన్ ఇవ్వలేదు. డైరెక్ట్గా వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటివి మెయిల్ చేయాలి, ఏ అంశాలను చేంజ్ చేయాలి, దానికి సంబంధించినటువంటి మనకు రిలవెంట్ ప్రూఫ్స్ డాక్యుమెంట్స్ అనేటువంటివి పెడితే కనుక దాన్ని ఖచ్చితంగా మార్పులు చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే విద్యాశాఖ అధికారులు అయితే ఒక ప్రెస్ రిపోర్ట్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది ఏమంటున్నారంటే మేము మెయిల్ చేసినాం కానీ మాకు ఎలాంటి రెస్పాన్స్ అనేటువంటిది రాలేదు, ఆల్రెడీ మేము మళ్ళీ ఒకసారి అప్లికేషన్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకున్నాం, ఎలాంటి మార్పులు జరగలేదు, అట్లనే ఉన్నది, అసలు చేస్తారా లేదా, ఇది అఫీషియల్గా వచ్చినటువంటి న్యూస్ అయినా వాళ్ళు ఇచ్చినటువంటి న్యూస్ అయినా అని చాలామంది అడుగుతున్నారు. మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదండి. నేను చెప్పినటువంటి అంశమో ఇంకెవరో చెప్పినటువంటి అంశమో కాదు, స్వయంగా విద్యాశాఖ అధికారులు చెప్పడం జరిగింది. చాలామంది ఇక్కడ డిఎస్సికి సంబంధించిన director of school education office కూడా మాన్యువల్గా వెళ్ళడం జరిగింది. వాళ్ళే వెళ్ళేసి ఈ రకంగా సార్ మాకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఈ రకంగా మేము డాక్యుమెంట్స్ చేసాము, తీసుకోండి అప్లికేషన్ అంటే కొంతమందివి తీసుకున్నారు. కానీ ఇక అందరివి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది అనుకున్నారో మరి ఏమనుకున్నారో తెలియదు. కానీ చాలామందికి ఏం చెప్పారంటే మళ్ళీ ఎడిట్ ఆప్షన్కి మేము ఛాన్స్ ఇస్తాం, మీరు వెళ్ళండి, ఇబ్బంది పడకండి అనేటువంటి అంశాన్ని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే ఇక్కడ ఈమెయిల్ చేయమన్నారండి. ఇక్కడ చూసుకుంటే ఒకసారి క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి విద్యాశాఖ అధికారులే ప్రెస్ రిపోర్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి అంశాన్ని కూడా చూద్దాం. టెట్ స్కోర్ అప్డేట్కు ఛాన్స్, డిఎస్సి ఫలితాలను ఇచ్చేందుకు అధికారులు సమాయత్తమవుతున్నటువంటి నేపథ్యంలో టెట్ డీటెయిల్స్ అప్డేట్కు అవకాశం ఇచ్చారు. TET two thousand twenty four రాసిన వారి పేరు, డేట్ ఆఫ్ బర్త్, లింగము, కులము, ఈడబ్ల్యూఎస్తో పాటు టెట్లో మార్కులను కూడా అప్డేట్ చేసుకోవచ్చని అధికారులు ప్రకటించారు. సాక్ష్యాలతో కూడినటువంటి డాక్యుమెంటరీని ఈ నెల ఇరవయవ తేదీన, అంటే ఆల్రెడీ అయిపోయింది, ఇరవయవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు మనకు అవకాశం అయితే ఇచ్చారు. ఇక్కడ అఫీషియల్ మనకు మే మెయిల్ అనేటువంటిది ఇచ్చారు కదా, help desk T S D S C two thousand twenty four Gmail dot కామ్కి అయితే మెయిల్ చేయాలని సూచించారు. చాలామంది మెయిల్ చేసిండ్రు, కానీ ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. మీరు డౌన్లోడ్ చేసుకున్నా కూడా ఇప్పుడు ఏం మార్పులు జరగలేదు. మీరు టెన్షన్ పడకండి. ఫలితాలు అనేటువంటివి ఇచ్చేటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాతనే ఫలితాలు వస్తాయి కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే మనకు ట్వంటీ అనేటువంటిది లాస్ట్ డేట్, దేనికి ఆబ్జెక్షన్స్ అనేటువంటివి తెలియజేయడానికి. కాబట్టి ఆ ఆబ్జెక్షన్స్ పైన దృష్టి పెట్టిండ్రు విద్యాశాఖ అధికారులు. కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఈ ఆబ్జెక్షన్లకు సంబంధించి కూడా నిపుణుల కమిటీ అనేటువంటిది ఆ ఆబ్జెక్షన్స్ వచ్చినటువంటి వాటన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఇంకో రెండు మూడు రోజుల్లో కంప్లీట్ అయిపోయేసి మనకు ఆ రెండు మూడు రోజుల్లో ఈ ఫైనల్ కీ రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉన్నది. ఈ ఫైనల్ కీ అనేటువంటిది ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు సంబంధించి ఏ ఏ అంశాలకు మీరు మెయిల్ చేశారో వాటికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది క్లియర్ చేసిన తర్వాతనే ఫలితాలు రిలీజ్ అవుతాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ అంశం పైన కూడా మన టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి ఈ అంశం పైన కూడా ఆ క్వశ్చన్స్ అనేటువంటి విద్యాశాఖ అధికారులను అడగడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి క్లారిటీ కూడా ఇదే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ నెల ఇరవై సాయంత్రం ఐదు గంటల వరకు వచ్చినటువంటి ఆబ్జెక్షన్స్ కనుక చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల చేంజ్ అయితే మనకు ఆబ్జెక్షన్స్ అనేటువంటివి రావడం జరిగింది. వాటన్నింటినీ కూడా నిపుణుల కమిటీ అనేటువంటిది పరిశీలిస్తున్నది. అంటే ఖచ్చితంగా మనం సోర్స్ అనేటువంటిది ప్రాపర్గా పెడితే కనుక చాలా ఎక్కువ ఆబ్జెక్షన్స్ అనేటువంటి దానికి వస్తే కనుక ఆ కీలో మార్పులు చేర్పులు జరగడానికి మనకు అవకాశం అయితే ఉన్నది. ఖచ్చితంగా మనకు ప్రాథమిక కీకి దాని తర్వాత ఫైనల్ కీకి ఖచ్చితంగా మూడు నుంచి ఐదు ప్రశ్నల్లో కీలలో మార్పులు జరగడానికి మనకు అవకాశం అయితే ఉన్నది. ఒక్కో సెషన్లో మూడు ప్రశ్నలు, ఒక్కో సెషన్లో ఐదు ప్రశ్నలు, అదేవిధంగా కొన్ని మన స్పెషల్ ఎడ్యుకేషన్కు సంబంధించి పద్దెనిమిది ప్రశ్నలు తప్పుగా ఇచ్చారు అనేటువంటి అంశం కూడా న్యూస్లో మనం చూసాం. వాటికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు కూడా ఉంటాయి. అంటే ఇక్కడ మూడు నుంచి ఐదు ప్రశ్నలు అంటే మనకు ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఐదు మార్కుల తేడా అనేటువంటిది మనకు ఇక్కడ ప్రాథమిక కీకి ఫైనల్ కీకి అయితే డిఫరెన్స్ అనేటువంటిది కనిపిస్తుంది. కాబట్టి ఆ అంశాలను కూడా మనం చూసుకోవచ్చు. మొత్తంగా అంటే ఎట్లా కలుస్తాయి సార్ మనకి ఏ రకంగా అంటే ఇక్కడ ఒకటి లేదా రెండు అనేటువంటి ఆప్షన్లు, దాని తర్వాత అంటే ఒకటి రెండు అంటే రెండు రకాల ఆప్షన్స్ అనేటువంటివి ఇస్తారు. ఎక్కువ ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఉంటే ఇదొక రకంగా, దాని తర్వాత మొత్తంగా క్వశ్చన్ రాంగ్ ఉన్నది అనుకోండి, క్వశ్చన్ని డిలీట్ అయినా చేస్తారు. అయితే డిలీట్ అయినా చేస్తారు. పోయినసారి రెండు వేల పదిహేడు డిఎస్సిలో చూసుకుంటే డిలీట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇక్కడ నూట అరవై ప్రశ్నలు కదా, ఆ నూట అరవై ప్రశ్నలకు రెండు క్వశ్చన్లు డిలీట్ అయినాయి అనుకుందాం. అంటే నూట యాభై ఎనిమిది ప్రశ్నలకు వెయిటేజ్ అనేటువంటిది తీస్తారు. ఆ రకంగానైనా ఉండొచ్చు. లేదంటే ఇక్కడ తప్పు క్వశ్చన్ ఉన్నదనుకోండి, డిలీట్ చేయకుండా అందరికీ కూడా ఒక స్కోర్ అనేటువంటిది, ఒక మార్క్ అనేటువంటిది యాడ్ చేస్తారు. ఒక రకమైనటువంటి మార్పు కనుక చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఉంది, దాని తర్వాత నాలుగు ఆప్షన్లు అనేటువంటివి ఉన్నాయి. అయితే ఎగ్జామినర్ కనుక చూసుకుంటే బై మిస్టేక్లో ఒకటి అని ఇచ్చిండు. అంటే అందరికీ తెలిసినటువంటి కామన్ క్వశ్చనే, కానీ దీని తప్పు ఆన్సర్ అని అందరికీ తెలిసి ఉంటుంది. ఒకవేళ చాలామంది ఆబ్జెక్షన్స్ చేసినప్పుడు చూసుకుంటే కనుక వెరిఫై చేసుకొని దాన్ని రెక్టిఫై చేసేసి ఇప్పుడు ఒకటి కాకుండా నెక్స్ట్ నాలుగు అని ఇస్తారు. అంటే సరైన ఆప్షన్ నాలుగు అనుకుంటే కనుక నాలుగు ఇస్తారు. ఆ రకంగా కూడా మనకి ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే రెండు ఆప్షన్లు కానీ లేదంటే కీ అనేటువంటిది చేంజ్ చేసి గతంలో ఒకటి ఇస్తే ఇప్పుడు రెండు కానీ లేదంటే నాలుగు కానీ, లేదంటే క్వశ్చన్ మొత్తానికే రాంగ్ ఉంటే డిలీట్ చేయడం కానీ లేదంటే యాడ్ చేయడం కానీ, ఈ రకమైనటువంటి రూపాల్లో మనకు మూడు నుంచి ఐదు ప్రశ్నలకు సంబంధించినటువంటి ప్రాథమిక కీకి ఫైనల్ కీకి అయితే డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఐదుల మార్కుల తేడా అనేటువంటిది మనకు కనిపించడానికి అక్కడ అవకాశం అనేటువంటిది ఉంటుంది. తర్వాత మరో అంశము, ఫైనల్కి ఫలితాలు ఒకేసారి ఇస్తారా అని అడుగుతున్నారు. అంటే ఫైనల్కి ఫలితాలు ఒకేసారి ఇచ్చేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తలేవు. అంటే ముందు ఫైనల్కి అనేటువంటిది ఇస్తారు, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈ టెట్ స్కోర్కు సంబంధించి మిగిలినటువంటి కొన్ని వాళ్ళకి సంబంధించినటువంటి లింగం కానీ కులం కానీ ఈడబ్ల్యూఎస్ ఇవన్నీ సర్టిఫికెట్లకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పుల కోసం ఎడిట్ ఆప్షన్ కోసం చాలామంది ఇక్కడ ఈమెయిల్ అయితే చేయడం జరిగింది. వాటిని కూడా క్లియర్ చేసిన తర్వాత ఫలితాలు అనేటువంటి ఇవ్వడానికి అవకాశం అయితే ఉన్నది. ఫైనల్ కీ తర్వాత ఒకటి రెండు రోజులు కానీ వాళ్ళు కొంత సమయం తీసుకొని అయితే ఫలితాలు ప్రకటించేటువంటి అవకాశం అయితే ఉన్నది. అయితే ఫలితాలు అనేటువంటివి అంటే GRL రూపంలో ఇస్తారా డైరెక్ట్ అంటే మనం టెట్ స్కోర్ చెక్ చేసుకున్నాం కదా, మన యొక్క హాల్ టికెట్ నెంబరు దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే డైరెక్ట్ ఫలితాలు ఇస్తారని అడుగుతున్నారు. దానిపైన అయితే ఎవరు కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. కానీ ఇక్కడ చూసుకుంటే మనకు ఒకవేళ GRL ఇస్తే సపరేట్గా మనకు ఫలితాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఫైనల్కి ఇచ్చిన తర్వాత ఆ ఫైనల్కి ద్వారా మనకి ఎంత స్కోర్ వస్తుందో ఇక మనం లెక్క పెట్టుకొని చూసుకోవాల్సిందే, వేరే ఆప్షన్ అయితే మనకు ఉండదు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే మనకు ఫైనల్కి అనేటువంటిది ఇచ్చిన తర్వాత ఒక వారం లోపు GRL ఇస్తే కనుక మళ్ళీ సపరేట్గా ఫలితాలు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఆ రకంగా ఇవ్వాలని మన టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి కూడా ఒక ప్రతిపాదన అనేటువంటిది వెళ్ళడం జరిగింది. మరి విద్యాశాఖ అధికారులు ఏ రకంగా ఇస్తారో వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అయితే ఈ మంత్ ఎండింగ్ వరకు దీనిపైన పూర్తి క్లారిటీ అనేటువంటిది మనకు వచ్చేస్తే, అయితే ఇక్కడ GRL అసలు ఇస్తారా ఇవ్వరా అనేటువంటి అంశం పైన కూడా చాలామంది అయితే అభ్యర్థులు అడుగుతున్నారండి. ఖచ్చితంగా GRL జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వాల్సిందే. ఎందుకంటే మరి గతంలో డిఎస్సిలో అంటే D S C director of school education department ద్వారా నిర్వహించినటువంటి డిఎస్సీలు అన్నింటికి కూడా గతంలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది అన్నింటికి కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాతనే one is to three list కానీ లేదంటే వన్ is to two రేషియోలో కానీ మన గతంలో ఫలితాలు అనేటువంటివి అంటే వాళ్ళకి సంబంధించిన మెరిట్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ చేసి దాని తర్వాత సర్టిఫికెట్ వెరిఫికేషన్ అనేటువంటి ప్రాసెస్ అనేటువంటిది చేశారు. కాబట్టి అదే రకంగా ఈసారి కూడా ఉంటుంది, టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోయినా కూడా ఖచ్చితంగా ఇచ్చే విధంగా మన నుంచి ప్రయత్నం అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. అయితే చాలామంది GRL గురించి ఎందుకు డిమాండ్ చేస్తున్నారు అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చిందనుకోండి, ఇక్కడ మనకు ఎవరికి ఎంత స్కోర్ వచ్చింది, వాళ్ళ కేటగిరీ ఏంది, వాళ్ళకి సంబంధించిన స్కోర్ ఆధారంగా మనమే క్లియర్గా చూసుకోవచ్చు. కట్ ఆఫ్ కూడా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మన రిజర్వేషన్లో ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఎంతవరకు కట్ అవుతున్నాయి, రిజర్వేషన్లో మనకి ఏ రకంగా రావచ్చు అనేటువంటివి మనమే డైరెక్ట్గా లెక్కబెట్టి క్లియర్గా చూసుకోవచ్చు. అంటే ఇక్కడ ఈ ప్రక్రియ అంతా కూడా పారదర్శకంగా జరుగుతుంది అనేటువంటి అంశం పైన ప్రతి అభ్యర్థికి కూడా ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఆ రకంగానే మనకు GRL అనేటువంటిది రావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తుంది, మీరు టెన్షన్ పడకండి GRL గురించి. ఎందుకంటే గత డిఎస్సీలు నిర్వహించినటువంటి ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూసుకుంటే వాటన్నింటికి కూడా GRL అనేటువంటిది ఇచ్చిన తర్వాతనే వన్ is to three రేషియోను లేదంటే వన్ is to two రేషియోను దాని తర్వాత మెరిట్ లిస్ట్ ఇచ్చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది పిలిచారు. పిలిచిన తర్వాత ఫైనల్గా one is to one final merit list అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దీంతో ఇక్కడ ప్రక్రియ అనేటువంటిది దీంతో ముగిసిపోతుంది. లాస్ట్గా వన్ is to one ఇచ్చిందంటే ఫైనల్గా అంటే వీళ్ళు సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఈ రకంగా వన్ is to వన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జాబులు వచ్చినట్టే. ఈ రకంగా ప్రాసెస్ అనేటువంటిది ఉండింది. ఖచ్చితంగా ఇదే ప్రాసెస్లో మనకి ఈసారి కూడా జరుగుతుంది కాబట్టి మీరు టెన్షన్ పడకండి. తర్వాత చాలామంది హెల్ప్ లైన్ నెంబర్స్ గురించి అడుగుతున్నారంటే మీరు అఫీషియల్ సైట్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా మీరు ఓపెన్ చేసిన వెంటనే పైన కనిపిస్తాయండి. ఇక్కడ చూసుకుంటే nine one five four double one four nine eight two అనేది ఒకటి, దాని తర్వాత six three zero double nine nine double eight one two అనేటువంటిది మరొకటి అండి. ఏదైనా ఉంటే మెయిల్ కూడా చేయొచ్చు మీరు. మెయిల్కి అయితే రెస్పాండ్ అయితే అవ్వట్లేదు వాళ్ళు. మరి ఇక్కడ మీకు సంబంధించి కాల్ చేసి ఏదైనా మీకు డౌట్ ఉంటే కనుక క్లియర్గా వాళ్ళ దగ్గర నుంచి కూడా కనుక్కోవచ్చు. కానీ చాలా రేర్గా అయితే కాల్స్ అయితే లిఫ్ట్ చేస్తున్నారు కాబట్టి కొంత చాలాసేపు ప్రయత్నం చేస్తే మనకు లిఫ్ట్ అయితే చేస్తారు. కాబట్టి అక్కడ అక్కడ నుంచి కూడా మీకు ఏమైనా సందేహాలు ఉంటే డైరెక్ట్గా కనుక్కోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఇక్కడ మనకు next one is to three రేషియోలోనైతే certificate వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు. అంటే ఫైనల్ కీ అనేటువంటిది ఇస్తారు కదా, ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఫలితాలతో పాటు GRL అనేటువంటిది ఇస్తారు. ఒకవేళ GRL ఇస్తే సపరేట్గా ఫలితాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఫైనల్ కీ తర్వాత ఫలితాలు GRL, లేదంటే ఫలితాలు లేదా GRL రెండు కలిపన్నా విడివిడిగానే వస్తాయి. దాని తర్వాత వన్ is to three రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్, అంటే అఫీషియల్ నోటిఫికేషన్లో మనకు వన్ is to three రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తాము అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి వన్ is to three రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు. దాని తర్వాత ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎస్బీ ఎంక్వైరీ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనకు వన్ is to one రేషియోలో ఇక్కడ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఈ వన్ is to one లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జాబ్లో ఉన్నట్టే. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఎప్పటి వరకు దీనికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంది. మళ్ళీ విద్యా వాలంటీర్లు అంటున్నారు. ఆదిలాబాద్లో కొంత అంటే విద్యా వాలంటీర్లు కావాలని ఇక్కడ DO ఆఫీస్కి అయితే మన DO office నుంచి అయితే మనకు ఇక్కడ స్టేట్గా ఎస్సీఆర్టీకి అయితే వెళ్ళడం జరిగింది. దానికి ఇంకా పర్మిషన్ అయితే ఏం రాలేదు. దాని తర్వాత నెక్స్ట్ ఆసిఫాబాద్ వాటి నుంచి కూడా వెళ్ళినట్టు సమాచారం అయితే మనకు ఉన్నది. కానీ ఇంకా పర్మిషన్ అయితే రాలేదు. మనం గతంలో చూసినటువంటి దానికి మాత్రమే పర్మిషన్ వచ్చింది, అక్కడ క్లియర్ అయింది ఆ ప్రాసెస్ అనేటువంటిది. మిగిలిన జిల్లాలకైతే ఇంకా అనుమతి రాలేదు. ఇక్కడ ఆల్రెడీ మనకు దసరా నాటికి ప్రక్రియ అనేటువంటిది కంప్లీట్ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చాలాసార్లు మనం న్యూస్ పేపర్లో అయితే చూసాం. కాబట్టి అదే ప్రక్రియ అనేటువంటిది కొనసాగుతున్నది. సెప్టెంబర్ మొదటి వారంలో మనకు one is to three pickup list అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. సెప్టెంబర్ సెకండ్ వీక్లో పేపర్లో వచ్చినటువంటి స్టేట్మెంట్ మీకు క్లియర్గా చెప్తున్నాను. గతంలో మనకు చాలా రెగ్యులర్గా మార్నింగ్ న్యూస్ చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సెప్టెంబర్ సెకండ్ వీక్లో మనకైతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ కావడానికి అయితే మనకు అవకాశాలు ఉన్నాయి అనేటువంటి అంశం అయితే పేపర్ స్టేట్మెంట్ రూపంలో మనకు రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఎండింగ్ వరకు ఈ ప్రాసెస్ కంప్లీట్ అయినా కూడా ఇక్కడ అక్టోబర్ అంటే మనకు దసరా నాటికి ఈ ప్రక్రియ పూర్తయ్యేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటివి ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మొత్తంగా దసరాకు మనం కొత్త టీచర్లుగా అక్కడ స్కూల్లో ఉండడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ అంశాలని గుర్తుపెట్టుకోండి. ఈ విద్యా వాలంటీర్లు మిగిలిన ఇవన్నీ కూడా మీరు అనవసరమైనటువంటి టెన్షన్లు అనేటువంటివి పెట్టుకోకండి. అదేవిధంగా మీకు ఉన్నటువంటి చాలా సందేహాలు ఉంటాయి కాబట్టి వాటన్నింటిని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటన్నింటిలో ఎక్కువగా వచ్చిన రిపీటెడ్గా వచ్చినటువంటి వాటిని నేను పిక్ చేసుకొని ఈ రకంగా ప్రత్యేకంగా వీడియో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డిఎస్సికి సంబంధించిన ప్రక్రియ కంప్లీట్ అయ్యే వరకు, కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి ప్రిపరేషన్ ప్లాన్స్, గైడెన్స్, అదేవిధంగా క్లాసెస్ ఇవన్నీ పొందాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.